ఇదే మానవుడికి పరీక్ష. ఆయన అంటున్నాడు, మానవుణ్ణి ఎండిన మురుగుడు మట్టితో సృష్టించాను, జిన్నాతులను అగ్నిజ్వాలలతో పుట్టించాను. 55వ అధ్యాయం 16వ వచనం. మానవులారా, జిన్నాతులారా, మీరు మీ దైవం యొక్క ఏ ఏ శక్తి సామర్థ్యాలని, ఏ ఏ విచిత్ర కార్యాలని తిరస్కరిస్తారు? మానవుడు నీటి బిందువు ద్వారా పుట్టాడంటే విచిత్రం కాదా? అర్థమవుతుందా? మీ నీటి బిందువు తల్లి గర్భంలో పోవటం ఏంది, అక్కడ రక్తంగా మారటం ఏంది, మాంసపు ముద్దగా మారటం ఏంది? నెల నెల బయటకు వచ్చే చెడు నెత్తుర్ని పోగు చేసి నేను మానవుణ్ణి సృష్టిస్తున్నాను. ఇది నిజం కాదా? అడగండి, జ్ఞానం ఉన్న ప్రతి మనిషిని అడగండి అంటున్నాడు. సాహిబులు ఇలా పుడుతున్నారా, లేకుంటే హిందువులు అక్కలు పుడుతున్నారా, లేకుంటే క్రైస్తవులు అక్కలు పుడుతున్నారా, లేకుంటే ఇండియన్స్ ఎలా పుడుతున్నారా, విదేశీయులు? ప్రతి మానవుడు తల్లి గర్భంలో నెల నెల బయటకు వచ్చే చెడు నెత్తుర్ని పోగు చేసి మానవుణ్ణి దేవుడు ఇలా పుట్టిస్తున్నాడు. ఆయనే భగవంతుడు. మానవుణ్ణి చెడు నెత్తురుతో పోగు చేసి, చెడు నెత్తురు పోగు చేసి పుట్టించేవాడే భగవంతుడు.